చూడండి, దేవుని వాక్యాన్ని మనం గమనించినప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 11వ వచనం, ఆసక్తి విషయములో మాంద్యులు కాక. ఏంటంట? ఆసక్తి విషయంలో మాంద్యులు కాకుండా ఉండాలి. మాంద్యులు అంటే మందమతి గలవారు, అంటే సోమరిపోతులుగా. ఏ విషయంలో? ఆసక్తి విషయంలో. మనకు తెలుసు కదా, శీలవతి, గుణవతి, మందమతి అనేటువంటి 3 చేపలు ఉన్నాయని చెప్పి ఒక చేపల కథను మనం చెప్పుకుంటాం. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఆసక్తి విషయంలో మీరు మాంద్యులు కాకుండా ఉండండి, మీరు ఆసక్తి కలవారుగా ఉండండి. దేని విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి అంటే ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఆదివారం ఆదివారం మందిరానికి వెళుతున్నావు, దేవుని ఆరాధిస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు అనుకుంటున్నామే, కానీ ఏ విధముగా మనం దేవుని ఆరాధిస్తున్నామో మనకు తెలియాలి. ఏ విధంగా ఆరాధిస్తున్నామంటే, దేవుడు ఎలాగ నీవు దేవునిని సేవించాలో దేవుడు చెప్తున్నాడు. ఎలా సేవించాలంట? ఆత్మ విషయమై నీవు తీవ్రత కలిగి దేవునిని సేవించాలి. అంతేకాని ఆసక్తి విషయంలో మాంద్యులుగా కాకుండా, మాంద్యులు అంటే మందమతులుగా, సోమరిపోతులుగా, ఇదిగో దేవుని మందిరానికి ఇష్టం వచ్చినప్పుడు వెళదాంలే, దేవుని ఇష్టం వచ్చినప్పుడు ఆరాధిద్దాంలే, ఒక వారం వెళదాం, ఒక వారం మానేద్దాం అన్నట్టు నీ ఇష్టానుసారం కాదు. కానీ ఇదిగో దేవుడు నన్ను సజీవు లెక్కలో ఉంచాడు, దేవుడు నాకు ఇచ్చిన ఆజ్ఞ ఇది, కాబట్టి దేవుని విషయంలో నేను చాలా గజగజ వణుకుచు నేను సంతోషించవలసిన దానిగా, గజగజ వణుకుచు నేను సంతోషించవలసిన వానిగా ఉన్నానని చెప్పి భయముతో భక్తితో మీ సొంత రక్షణను కొనసాగించాలని చెప్పి దేవుని వాక్యం తెలియజేయబడుతుంది. నా ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు ఏమి భక్తి చేస్తున్నావో నాకైతే తెలియదు, కానీ నీ భక్తి నీ దృష్టికి అంగీకారంగా ఉందో లేదో నాకు తెలియదు, కానీ అది పరలోకమందున్న దేవుని దృష్టికి అంగీకారముగా ఉండేటట్లుగా మన భక్తి ఉండాలి.